Hi friends, welcome to Orey Macha YouTube channel. Mahesh Babu గారు లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం గుంటూరు కారం. గుంటూరు కారం యొక్క ట్రైలర్ అప్డేట్ వచ్చింది. ఆ ట్రైలర్ ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. సూపర్ స్టార్ mahesh babu మరి trivikram కాంబినేషన్లో వస్తున్న సినిమా guntur kaaram. guntur kaaram cinema వచ్చేసరికి ఫుల్ మాస్ అండ్ కమర్షియల్గాను ఉండబోతున్నట్లుగాను ఇప్పటికే తెలిసిన విషయమే. అయితే గుంటూరు కారం సంబంధించి షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోవడం జరిగింది. ప్రజెంట్ అయితే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. రీసెంట్గానే గుంటూరు కారం నుంచి టీజర్ రిలీజ్ అయింది, సాంగ్స్ కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. ఆ టీజర్ కానీ సాంగ్స్ కానీ మంచి అంటే మంచి రెస్పాన్స్ రావడం జరిగింది. ముఖ్యంగా అయితే mahesh babu లుక్ మాత్రం అయితే వేరే లెవెల్ అంటే వేరే లెవెల్లో ఉంది. ఊర మాస్ లుక్లో ఈ సినిమాలో కనిపించబోతున్నట్లుగా ఇవరకే రిలీజ్ అయిన లుక్ల ప్రకారం అయితే తెలుస్తుంది. మరి చూడాలి ట్రైలర్ ఎలా ఉంటుంది, సినిమా ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందో చూడాలి. సినిమా వచ్చేసరికి జనవరి 12న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయడానికి మూవీ మేకర్స్ పక్కా ప్లాన్తో సిద్ధం చేశారు. మరి జనవరి 12న మరొక సినిమా కూడా ఉంది. జనవరి 12న వచ్చేసరికి హనుమాన్ మూవీ కూడా ఉంది తేజ సజ్జతో. మరి రెండు సినిమాల మధ్య మన గుంటూరు కారం ఏ మేరకు రాణిస్తుందో చూడాలి. అయితే గుంటూరు కారం నుంచి అయితే అదిరిపోయే అప్డేట్ వచ్చింది. అదేంటంటే ట్రైలర్ సంబంధించి అప్డేట్ కూడా రావడం జరిగింది. ట్రైలర్ను జనవరి 6న రిలీజ్ చేయనీకి మూవీ మేకర్స్ పక్కా ప్లాన్తో ఉన్నారట. జనవరి 6న మరి ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారు అనేది ఇంకా కన్ఫర్మ్ అయితే లేదు. మొత్తం మీద అయితే గుంటూరు కారం నుంచి అయితే ట్రైలర్ అప్డేట్ వచ్చింది. ఇంతకుముందుకే రిలీజ్ అయిన టీజర్ కానీ ఫస్ట్ లుక్ కానీ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఎందుకంటే mahesh babu కొత్తగా ఈ సినిమాలో లుంగి కట్టులో కానీ, ఊర బీడి తాగుతుంటే లుక్లో కానీ, ఊర మాస్ లుక్లో డిఫరెంట్ లుక్లో ఇప్పటి వరకు చూపించారు. మరి ట్రైలర్లో ఏ రేంజ్ వరకు చూపిస్తారో మరి చూడాల్సిందే. మరి ట్రైలర్ మొత్తం మీదకైతే జనవరి 6న అయితే రిలీజ్ చేయనీకైతే మూవీ మేకర్స్ ప్లాన్లో ఉన్నారు. మరి జనవరి 6న ట్రైలర్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది ఆ రోజు రివ్యూలో తెలుసుకుందాం. మరి ఈ సినిమాని మాత్రం అయితే హారిక హాసిని పతాకం పైన ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాను ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయడానికి మూవీ మేకర్స్ పక్కా ప్లాన్తో ఉన్నట్టు విషయం తెలిసిందే. అయితే ఇంతవరకే రిలీజ్ అయిన టీజర్ ట్రైలర్ పైన అయితే మంచి హోప్స్ ఉన్నాయి. మరి ట్రైలర్తోని ఇంకా హోప్స్ పెరుగుతాయా తగ్గుతాయా అనేది అయితే చూడాలి. మరి గుంటూరు కారం సినిమాకి తమన్ సంగీత దర్శకత్వం వహిస్తున్నాడు. ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్ మాత్రం అయితే ఊర మాస్లో ఉంది, నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. మంచి అయితే రెస్పాన్స్ అయితే వస్తుంది సాంగ్స్ పరంగా. కానీ తమన్ అయితే మ్యూజిక్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఇచ్చాడు. మరి ట్రైలర్కి ఏ రేంజ్లో ఉంటుందో చూద్దాం. మరి ట్రైలర్ అయితే జనవరి 6న రిలీజ్ అవుతుంది. జనవరి రిలీజ్ అయిన తర్వాత ట్రైలర్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది ఆ రోజు తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.